ఎహెస్కేలు మొదటి అధ్యాయము ముప్పదవ సంవత్సరము నాలుగవ నెల ఐదవ దినమున నేను కెబారు నదీ ప్రదేశమున చెరలోని వారి మధ్య కాపురముంటిని ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనములు నాకు కలిగేను విహోయాఖియును చెరపట్టబడిన ఐదవ సంవత్సరమున ఆ నెలలో ఐదవ దినమున కల్దీల దేశమందున్న కెబారు నదీ ప్రదేశమున విహోవాకు బూజీ కుమారుడును యాజకుడునగు యహెజ్కేలు నాకు ప్రత్యక్షము కాగా అక్కడనే అతని మీదికి వచ్చెను నేను చూడగా ఉత్తర దిక్కు నుండి తుఫాను వచ్చుచుండెను మరియు గొప్ప మేఘమును గోళము వలె గుండ్రముగా ఉన్న అగ్నియు కనబడెను కాంతి దాని చుట్టూ ఆవరించి ఆ అగ్నిలో నుండి కరగబడినదై ప్రజ్వలించుచున్న ఎపరంజి వంటిదొకటి కనబడెను దానిలో నుండి నాలుగు జీవుల రూపములు గల ఒకటి కనబడెను వాటి రూపము మానవ స్వరూపము వంటిది ఒక్కొక్క దానికి నాలుగు ముఖములను నాలుగు రెక్కలను గలవు వాటి కాళ్లు చక్కగా నిలువబడినవి వాటి అరకాళ్లు పెయ్య కాళ్ల వలే ఉండెను అవి తలతళలాడు ఇత్తడి వలే ఉండెను వాటి నాలుగు ప్రక్కల రెక్కల క్రింద మానవ హస్తముల వంటి హస్తములుండెను నాలుగింటికి ముఖములను రెక్కలను ఉండెను వాటి రెక్కలు ఒకదానినొకటి కలిసికొనెను ఏ వైపునకైనను తిరుగక అవన్నీ చక్కగా నిదుటకి పోవచుండెను ఆ నాలుగింటి ఎదుటి ముఖ రూపములు మానవ ముఖము వంటివి కుడి పార్శ్వపు రూపములు సింహపు ముఖము వంటివి ఎడమ పార్శ్వపు ముఖములు ఎద్దు ముఖము వంటివి నాలుగింటికి పక్షిరాజు ముఖము వంటి ముఖములు కలవు వాటి ముఖములను రెక్కలను వేరువేరుగా ఉండెను ఒక్కొక్క జీవి రెక్కలలో ఒక రెక్క రెండవ జతలో ఒక దానితో కలిసి ఉండెను ఒక్కొక్క జత రెక్కలు వాటి దేహములను కప్పెను అవన్నీ చక్కగా ఎదుటికి పోవుచుండెను అవి వెనుకకు తిరగక ఆత్మ ఏ వైపునకు పోవుచుండెనో ఆ వైపునకే పోవుచుండెను ఆ జీవుల రూపములు మండుచున్న నిప్పులతోనూ దివిటీలతోనూ సమానములు ఆ అగ్ని జీవుల మధ్యను ఇటు అటు వ్యాపించెను ఆ అగ్ని అతి కాంతిగా ఉండెను అగ్నిలో నుండి మెరుపు బయలుదేరుచుండెను మెరుపు తీగలు కనబడు రీతిగా జీవులు అటు ఇటూ తిరుగుచుండెను ఈ జీవులను నేను చూచుచుండగా నేల మీద ఆ నాలుగింటి ఎదుట ముకుమల ప్రక్కను చక్రము వంటిదొకటి కనబడెను ఆ చక్రముల యొక్క రూపమును పనియు రక్తవర్ణపు రాతివలే నుండెను ఆ నాలుగును ఒక్క విధముగానే ఉండెను వాటి రూపమును పనియు చూడగా చక్రములో చక్రమున్నట్టుగా ఉండెను అవి జరుగునప్పుడు నాలుగు ప్రక్కలకు జరుగుచుండెను వెనుకకు తిరుగుకయే జరుగుచుండెను వాటి కైవారములు మిక్కిలి ఎత్తుగలవై భయంకరముగా ఉండెను ఆ నాలుగు కైవారములు చుట్టూ కండ్లతో నిండియుండెను ఆ జీవులు కదలగా ఆ చక్రములను వాటి ప్రక్కను జరిగెను అవి నేల నుండి లేచినప్పుడు చక్రములు కూడా లేచెను అవి ఆత్మ ఎక్కడికి పోవునో అక్కడికే అది పోవలసిన వైపునకే అవియు పోవుచుండెను జీవికున్న ఆత్మ చక్రములకునూ ఉండెను గనక అవి లేవగానే చక్రములను లేచుచుండెను జీవికున్న ఆత్మ చక్రములకునూ ఉండెను గనక జీవులు జరుగుగా చక్రములను జరుగుచుండెను అవి నిలువగా ఇవియూ నిలిచెను అవి నేల నుండి లేవగా వాటితో కూడా లేచెను మరియు జీవుల ఆకాశ ఆకాశమండలము వంటి విశాలతయున్నట్టుండెను అది తలతలలాడు స్పటికముతో సమానమై వాటి తలలకు పైగా వ్యాపించియుండెను ఆ మండలము వంటి దాని క్రింది జీవుల రెక్కలలో రెండేసి ఒకదాని ప్రక్క ఒకటి పైకి చాపబడి ఉండెను రెండేసి వాటి దేహములు కప్పుచుండెను ఈ తట్టుననున్న జీవులకును ఆ తట్టుననున్న జీవులకును అనగా ప్రతి జీవికిని ఆలాగున రెక్కలుండెను అవి జరుగుగా నేను వాటి రెక్కల చప్పుడు వింటిని అది విస్తారమైన ఉదకముల ఘోషవలెను సర్వశక్తుడకు దేవుని స్వర్ము వలెను దండువారు చేయు ధ్వని ఉండెను అవి నిలిచినప్పుడెల్లా తమ రెక్కలను వాల్చుకొనుచుండెను అవి నిలిచి రెక్కలను వాల్చినప్పుడు వాటి తలలకు పైగానున్న ఆకాశ మండలము వంటి దానిలో నుండి శబ్దము పుట్టెను వాటి తలలపైనున్న ఆ మండలము పైన నీలకాంతమయమైన సింహాసనము వంటిదొకటి కనబడెను మరియు ఆ సింహాసనము వంటి దానిమీద నరస్వరూపియగు ఒకడు ఆసీనుడై ఉండెను చుట్టూ దాని లోపట కరుగుచున్న ఇత్తడియు అగ్నియూ నాకు కనబడెను నడుము మొదలుకొని మీదికిని నడుము మొదలుకొని దిగువకును ఆయన అగ్ని స్వరూపముగా నాకు కనబడెను చుట్టూను తేజోమయముగా కనబడెను వర్షకాలమున కనబడు ఇంద్రధనస్సు యొక్క తేజస్సు వలె దాని చుట్టునున్న తేజస్సు కనబడెను ఇది యహోవా ప్రభావ స్వరూప దర్శనము నేను చూచి సాగిలపడగా నాతో మాట్లాడు ఒకని స్వరము నాకు వినబడెను